వాయిదా వేసుకోబాకు. అది హైదరాబాద్ మహాపట్టణం. ఒక యవనస్తుడు యాక్సిడెంట్ గురైపోయి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు. ఆ తల్లిదండ్రులు మంచి విద్యావేత్తలు, ఇద్దరికి మంచి గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, కానీ పిల్లలు లేరు. వారు మంచి ఆత్మీయులు, దేవుని మందిరంలో పరిచర్య చేసేవారు. వారు విలపించినారు, ప్రలాపించినారు. అన్నావల్లి ఏడ్చింది, తన హృదయాన్ని కుమ్మరించుకుంది ఆ అక్క. 7-8 సంవత్సరములకు, పెళ్ళైన 8 సంవత్సరములకు వారిని దేవుడు జ్ఞాపకం చేసుకొని, హన్నాను జ్ఞాపకం చేసుకున్న, రాహేలును జ్ఞాపకం చేసుకున్న దేవుడు శ్రేష్టమైన మగ సంతానమని ఇచ్చినాడు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఒక్కడే కుమారుడు, బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. సెకండ్ ఇయర్ వరకు బస్సులో వెళ్తూ వచ్చినాడు. థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత సతాయించినాడు తన తల్లిదండ్రులను, నాకు స్పోర్ట్స్ బైక్ కావాలా, స్పోర్ట్స్ బైక్ కావాలని. లేక లేక పుట్టినవాడు కదా అని ప్రేమించిన తన కుమారునికి వాళ్ళు 2,50,000 పెట్టి స్పోర్ట్స్ బైక్ కొనిచ్చినారు. వెళ్ళి కాలేజీ నుండి సాయంకాలం 5 గంటలకు ఇంటికి వస్తూ ఉన్నాడు. ఔటర్ రింగ్ రోడ్లో స్పోర్ట్స్ బైక్ ఫాస్ట్గా నడుపుకుంటూ వచ్చి స్కిడ్ అయిపోయి యాక్సిడెంట్ గురైపోయాడు. అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినాడు. 108 తీసుకుని వచ్చి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసేసారు. తల్లిదండ్రులు తెలిసింది, ఏడ్చినారు. పిలిస్తే పలకడం లేదు. అన్కాన్షియస్ లేక 3 రోజులు అన్కాన్షియస్లో ఉన్నాడు నిమ్స్ హాస్పిటల్లో. పెద్ద మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ప్రార్థన చేసింది సంఘం, ప్రలాపించింది ఆ తల్లి. దేవుడు మరో ఆలకించినాడు. 4వ రోజు కాన్షియస్లోకి వచ్చినాడు. సేవకుడు, సేవకురాలు, పెద్దలు, తల్లిదండ్రులు అందరూ పోయి బ్రతిమలాడినారు. అయ్యా, మరణ అంచులోనికి వెళ్ళి తిరిగి బ్రతికినావు, దేవుడికి అవకాశం ఇస్తున్నాడు, రక్షణ పొందు, రక్షణ పొందు, రక్షణ పొందు. 4 రోజులు అయిపోయింది, 5 రోజులు అయిపోయింది, రక్షణ పొందుకోకుండా ఉన్నాడు. 5వ రోజు సేవకుడు సేవకురాలు వెళ్ళి ప్రాధేయపడి దేవుని సువార్త ప్రకటించగా, అయ్యా మీ తల్లిదండ్రులు రక్షణ పొంది దేవుని ఇంట్లో పరిచర్య చేస్తున్నారయ్యా, నువ్వు వారికి లేక లేక పుట్టినావు, నీ యవ్వన జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, దేవుడు ఎందుకు నిన్ను బ్రతికించినాడు? ఒకవేళ నువ్వు చనిపోయి ఉంటే నిత్య నరకంలోనికి వెళ్ళేవాడు. దేవుడిని తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించి, సంఘ ప్రార్థన ఆలకించి నీకు జీవం ఇచ్చినాడు. ఇదొక మంచి అవకాశం అంటే లేచి కూర్చొని అన్నాడు కదా యవనస్తుడు, అంకుల్ రేపు నా బర్త్డే, రేపు నా బర్త్డే అంకుల్, ఈరోజు రాత్రి నా హృదయాన్ని దేవునికి ఇచ్చేస్తా. రేపు నా బర్త్డే రోజు నిజమైన నూతన జన్మ అనుభవ బర్త్డే కూడా రెండు ఒకటే అయిపోతాయి అంకుల్ అన్నాడు. అంకుల్ ఆంటీ సేవకుడు సేవకురాలు ప్రార్థన చేసి వచ్చేసినారు. పెద్ద యాక్సిడెంట్ జరిగింది కదా. మధ్యరాత్రి 11:20 బ్రెయిన్లో బ్లీడ్ అయిపోయింది. తిరిగి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినాడు. తన బర్త్డే రోజు ఉదయకాలమున 3:30 ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. దేవుడు ఒక అవకాశం ఇచ్చినాడు ఆ యవనస్తునికి, రక్షణ పొందు, చేపని హృదయాన్ని నాకివ్వు కుమారుడా, నీ హృదయం నాకు కావాలా. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకున్నాడు.
ఆ తల్లి గోడు వర్ణాతీతం అంటుంది కదా, అన్న నేను నా భర్త రక్షణ పొంది పరలోకంలో ఉంటే, రక్షణ పొందుకోకుండా మరణించిన నా కుమారుడు నరకములో కాలుతూ ఉంటే how can we bear, మేము ఎలాగూ దాన్ని తట్టుకోగలుగుతాం? నా కుమారుడు జ్వరం వచ్చి ఒక్క పూట అన్నం తినుకోకుంటే నేను అన్నం తినలేదని కాదు, నా కుమారుడు ఒక అరగంట కాలేజీ నుండి ఆలస్యంగా వస్తే నా చూపంతా ఆ ద్వారం వైపు ఉండేది, ఇంకా రాలేదే నా కుమారుడు, ఇంకా రాలేదే అని. ఇప్పుడు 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 ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సంవత్సరము కాదు, యుగ యుగాలు వాడు నరకములో కాలుతుండగా.